హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా నిన్న మార్నింగ్ పొద్దున్నే లేచి తెల్లవారుజామున దీపారాధన, ఇల్లు వాకిలన్నీ ఊడ్చేసుకుని దీపారాధన ఇవైతే చేసుకున్నామండి. చేసుకుని ఇంకా కార్తీక మాసం కదా, దగ్గరలో ఉన్న పుణ్యక్షేత్రానికి ఎక్కడికైనా వెళ్దామని చెప్పి అనుకున్నాము. సో ఇంకా అనుకుని విజయవాడ కనకదుర్గమ్మ వారి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా ట్రైన్లో వెళ్ళామండి. సో పక్కన వేగన్ అయితే వెళ్తుంది. ఇంకా వీడియో అయితే తీస్తున్నాను అనమాట. మా అమ్మాయి అయితే ఫుల్ హ్యాపీ, ఓకే సంబరపడిపోతుంది, మమ్మీ మమ్మీ పెద్ద ట్రైన్ పెద్ద ట్రైన్ వెళ్తుంది అని చెప్పి. మా వారేమో అది ట్రైన్ కాదమ్మా వేగన్ అని చెప్పి అన్నారు. చూడండి ట్రైన్స్ చూసి ఓ సంబరపడిపోతుంది. ఈ కార్తీక మాసంలో పుణ్యక్షేత్రాన్ని దర్శిస్తే చాలా మంచిది కదా. సో అందుకని చెప్పి ఇంకా పొద్దున్నే దీపారాధన అన్నీ చేసుకుని మేమైతే విజయవాడ వెళ్ళాము. ఇంకా అమ్మవారి టెంపుల్కి వెళ్ళాక స్టార్టింగ్లోనే మొబైల్స్ అవన్నీ తీసేసుకున్నారు. లోపలికి మీరు వెళ్ళినా లోపల తీసేసుకుంటారు, ఇంకెవరు, సో ఇక్కడే పెట్టేసుకోండి అని చెప్పారు. నేను ఇంకా నిజమేనేమో అనుకుని చెప్పి అక్కడే పెట్టేసుకుని లోపల టెంపుల్కి అయితే వెళ్ళాము. కానీ లోపల చూస్తే అసలు ఎంతమంది ఫోన్లు తెచ్చుకున్నారు, అందరూ చక్కగా వీడియోస్ సెల్ఫీస్ అయితే చక్కగా దిగుతున్నారు. నేనైతే ఏమైనా వీడియోస్ తీసి పెడదాము అని చెప్పి అనుకున్నాను, అస్సలు కుదరలేదండి. ఇంకా తీసేసుకున్నారు ఫోన్లు అయితే. నేనైతే ఎంతసేపు అయ్యో తెచ్చుకున్నా బాగుండు తెచ్చుకున్నా బాగుండు అనుకున్నాను. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అసలు అందరినీ చక్కగా దర్శించుకున్నాం మేమైతే. రష్ ఉంది, అట్ the same time చక్కగా ఫ్రీగానే ఉంది. ఇంకా చక్కగా ఎంజాయ్ చేసాం మేమైతే. చాలా బాగా దర్శనం అందింది మాకు. అందరినీ దర్శించుకున్నాము, స్వామివారిని, చండీశ్వరుని, అలాగే వినాయకుడిని, ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, అమ్మవారిని అందరినీ దర్శించుకున్నాము. అసలు చాలా బాగుంది టెంపుల్ అయితే. టెంపుల్ బాగుంది, ప్లస్ దర్శనం కూడా మాకు బాగా అందింది. ఇంకా నేను స్టార్టింగ్లో కొండ అయితే ఎక్కలేకపోయాను, కొంచెం స్టెప్స్ అయినా కానీ. ఇంకా పైన అంతా కొంచెం ఫ్లాట్గానే ఉంటుంది కదా, సో బాగానే ఎక్కాము. ఇంకా మధ్యాహ్నం భోజనం కూడా టెంపుల్లోనే అన్న సమారాధన అయితే చేస్తున్నారు, ఇంకా అక్కడే తినేసాము. ఇంకా ఈవినింగ్ ఇంటికి అయితే వచ్చేసాము. సో ఇది వచ్చేసి ఇక్కడ నుంచి ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఈరోజు చిల్డ్రన్స్ డే కదా, ఇంకా పిల్లల్ని స్కూల్కి సివిల్ డ్రెస్లో తీసుకురమ్మంటే ఇంకా మార్నింగ్ భవిష్యాన్ని రెడీ చేసి స్కూల్కి అయితే తీసుకొచ్చాము. ఇక్కడ టీచర్స్ వీళ్ళు డ్యాన్సెస్ అయితే వేస్తున్నారు. ఇంకా ఫస్ట్ ఏమో ఫాదర్స్ సిస్టర్స్తో స్పీచెస్ అవి ఇప్పించారు. ఇంకా తర్వాత వాళ్ళకి welcome అవన్నీ చెప్పించి ఇంకా టీచర్స్ డ్యాన్సెస్ అవి అయితే వేస్తున్నారు. కొంచెం సేపే ఉంచాము, బాగా ఎండగా ఉంది, ఇంకా ఎందుకులే అని చెప్పి కొంచెం సేపే ఉంచి ఇంటికైతే తీసుకొచ్చేసాము. ఇంకా ఇంటికి తీసుకొచ్చేసినాక లంచ్ అవన్నీ ప్రిపేర్ చేసి ఆ తర్వాత లంచ్ కూడా చేసేసాము. లంచ్ చేసేసి ఈవినింగ్ కొంచెం సేపు భవిష్యాన్ని అయితే చదివించాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇది నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you and bye bye.